GTV Telangana news కి స్వాగతం. అహింసాయుత మార్గాన్ని అనుసరించి దేశానికి స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టిన మహనీయుడు మహాత్మా గాంధీ అని ఖానాపూర్ నియోజకవర్గ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు పటేల్ అన్నారు. బుధవారం ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకలలో ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశాన్ని ఏకతాటిపై తెచ్చి ఆంగ్లేయుల పాలనను అంతమొందించడంలో గాంధీజీ కీలక పాత్ర పోషించారని, ఆయన చేసిన పోరాటాల వల్లే దేశానికి స్వాతంత్రం వచ్చిందని తెలిపారు. హింసకు తావు లేకుండా మహాత్మా గాంధీ చేసిన పోరాటం భవిష్యత్తు తరాలకు స్ఫూర్తినిస్తుందన్నారు. నేటి యువత ఆ మహనీయుడిని ఆదర్శంగా తీసుకుని ఆయన చూపిన బాటలో నడవాలని పిలుపునిచ్చారు.
జయంతిని పురస్కరించుకొని మరి జయంతి కార్యక్రమంలో భాగంగా మండల పార్టీ నాయకులు కావచ్చు, జిల్లా నాయకులు కావచ్చు, మహిళా కాంగ్రెస్ కావచ్చు, అందరు కూడా మరి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం, ముఖ్యంగా మహాత్మా గాంధీ గురించి అందరికీ తెలిసిందే. దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం అందరినీ ఏకతాటిపైన తీసుకొచ్చేసి ఒక శాంతియుత వాతావరణంలో పోరాటం చేసి మరి స్వాతంత్రాన్ని సాధించడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా మరి ఆ రోజుల్లో బ్రిటిష్ వారితోటి అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా మరి ఒక పీస్ వాతావరణంతో స్వాతంత్రాన్ని సాధించాలని అనేక రకాలుగా శాంతి కార్యక్రమాలు కావచ్చు, పాదయాత్ర కార్యక్రమాలు కావచ్చు, అందరిలో భక్తి భావాన్ని పెంపొందింపజేసి అందరినీ ఒకే తాటిపైన తీసుకొచ్చిన మహావ్యక్తిగా మరి మహాత్మా గాంధీ చెప్పచ్చు. మరి తన విద్యాభ్యాసం ఆ రోజుల్లో విదేశాలలో వెళ్ళి విద్యాభ్యాసం చేయడం, మరి అక్కడ ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని మరి మన దేశంలో వచ్చిన తర్వాత కూడా మరి దాని యొక్క పరిజ్ఞానాన్ని దేశవ్యాప్తంగా ఏ రకంగా అయితే ఆధునిక యుగం వైపు అడుగులేయాలో ఆ రోజుల్లోనే నేర్పించిన మహావ్యక్తిగా మరి మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మరి ఈరోజు నివాళులర్పించడం వారి ఆత్మకు శాంతి చేకూరినట్టు అవుతుంది. తప్పకుండా మహాత్మా గాంధీని దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మహాత్మా గాంధీ ఒక స్ఫూర్తిదాత. ఆ రకంగానే ఈరోజు మహాత్మా గాంధీ కోసం ఈరోజు కరెన్సీ ముద్రణలు కూడా అతని యొక్క ఫోటోను ముద్రించడం, అదేవిధంగా దేశం కోసం ప్రాణాలర్పించిన వ్యక్తిగా మరి స్వాతంత్ర దినోత్సవం రోజున అతని ఫోటోలు కావచ్చు అవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని అతను పూజించడం నిజంగా అభినందనీయం. అదే రకంగా మనమందరం కూడా వారి యొక్క స్ఫూర్తిని తెలుసుకొని ఆ రోజుల్లో ఎలాంటి సౌకర్యం లేని రోజుల్లో వాళ్ళు ఎంతో ఏకతాటిపైన, అంటే కంప్యూటర్ ఉపయోగం లేని రోజుల్లో కూడా, ఎలాంటి కమ్యూనికేషన్ లేని రోజుల్లో కూడా వాళ్ళ యొక్క యూనిటీని మనం ఒకసారి గుర్తు చేసి, ఈరోజు పూర్తి స్థాయిలో కమ్యూనికేషన్ ఉన్న ఆధునిక యుగంలో మనం భవిష్యత్ తరాలు ఏ రకంగా మనం ముందుకెళ్ళాలో ఆ రకంగా ఆలోచించేటట్టు మనం అందరం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈరోజు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమంలో వచ్చిన పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా గాంధీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.